Chevella bus ప్రమాదంపై సుమోటోగా కేసు నమోదు చేసింది జాతీయ మానవ హక్కుల కమిషన్. ఈ ప్రమాదంపై సమగ్ర నివేదికను డిసెంబర్ పదిహేను ఉదయం పదకొండు గంటలలోపు సమర్పించాలని రవాణా, హోంశాఖ, గనులు, భూగర్భ శాస్త్రం, ఎన్హెచ్ఏఐ, రంగారెడ్డి జిల్లా కలెక్టర్, టీజీఆర్టీసీ శాఖలకు ఆదేశాలు జారీ చేసింది. సోమవారం చేవెళ్ల వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో పంతొమ్మిది మంది చనిపోయిన విషయం తెలిసిందే. తాండూరు పరిధిలో మరో బస్సు ప్రమాదం జరిగింది. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం కరణ్కోట్ సమీపంలో కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఆర్టీసీ బస్సు లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సు డ్రైవర్, కండక్టర్కు తీవ్ర గాయాలయ్యాయి. ప్రయాణికులంతా సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డారు. కొత్తగా మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అజారుద్దీన్కు శాఖలు కేటాయించింది తెలంగాణ ప్రభుత్వం. మైనార్టీ వెల్ఫేర్ సంక్షేమంతో పాటు పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ కేటాయించింది. గత నెల ముప్పై ఒకటిన అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. విశాఖలో పలు ప్రాంతాల్లో మంగళవారం తెల్లవారుజామున స్వల్ప భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ఆరిలోవ, అడవివరం, మాధవధార, అక్కయ్యపాలెం, హెచ్బీ కాలనీ, అల్లిపురం, ఎండాడ, భీమిలి, పెందుర్తిలో తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలకు స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. పెద్ద శబ్దంతో భీమిలి బీచ్ రోడ్లో భూమి కంపించింది. సింహాచలంలోనూ స్వల్ప భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ కృష్ణా జిల్లాలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. మోంతా తుఫాను కారణంగా కురిసిన భారీ వర్షాలకు పంటలు నష్టపోయిన రైతులను ఆయన పరామర్శించారు. అన్నదాతలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. నష్టపరిహారం చెల్లించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని హామీ ఇచ్చారు. అరేబియా సముద్రం నుంచి తెలంగాణ వైపు తేమగాలులు వీస్తున్నట్టు వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. తేమగాలులు, అధిక ఉష్ణోగ్రతలతో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఉమ్మడి హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్తో పాటు నిర్మల్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. హైదరాబాద్లో ఓ వైద్యుడి ఇంట్లో పోలీసులు డ్రగ్స్ పట్టుకున్నారు. ముషీరాబాద్లో అద్దెకుంటున్న జాన్ పాల్ అనే వైద్యుడి ఇంట్లో డ్రగ్స్ విక్రయిస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. దీంతో అతడి ఇంట్లో తనిఖీలు చేపట్టి మూడు లక్షలు విలువ చేసే డ్రగ్స్ ను ఎక్సైజ్ ఎస్టీఎఫ్ పోలీసులు పట్టుకున్నారు. జాన్ పాల్ ను అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న మరో ముగ్గురిపై కేసు నమోదు చేశారు. హర్యానాలో పట్టపగలే నడిరోడ్డుపై దారుణం చోటు చేసుకుంది. ప్రేమను తిరస్కరించిందని అక్కసుతో కోచింగ్ నుంచి తిరిగి వస్తున్న అమ్మాయిపై ఓ యువకుడు కాల్పులు జరిపాడు. ఈ సంఘటన సీసీటీవీలో రికార్డైంది. దీని ఆధారంగా నిందితుడిని జతిన్ మంగ్లాగా గుర్తించారు. రష్యా, చైనా, ఉత్తర కొరియా, పాకిస్తాన్ వంటి దేశాలు అణ్వాయుధాలను పరీక్షిస్తున్నాయని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై పాకిస్తాన్ స్పందించింది. ఈ విషయంపై పాకిస్తాన్కు చెందిన ఓ ఉన్నతాధికారి అంతర్జాతీయ మీడియాకు వివరణ ఇస్తూ తామెప్పుడు ఇతర దేశాల కంటే ముందుగా అణు పరీక్షలను పునరుద్ధరించబోమన్నారు. అణు పరీక్షలను నిర్వహించిన తొలి దేశం పాక్ కాదని, అదేవిధంగా అణు పరీక్షలను తిరిగి ప్రారంభించే మొదటి దేశంగానూ తాము ఉండబోమని స్పష్టం చేశారు. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో వస్తున్న చిత్రం the Raja Saab. ఈ సినిమా మరోసారి వాయిదా పడుతుందంటూ కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. తాజాగా ఈ ప్రచారంపై నిర్మాణ సంస్థ స్పందించింది. అనుకున్న సమయానికి విడుదల చేస్తామని స్పష్టం చేసింది. రాజాసాబ్కు సంబంధించిన వీఎఫ్ఎక్స్ పోస్ట్ ప్రొడక్షన్ పనులు ప్రస్తుతం జరుగుతున్నాయని, జనవరి తొమ్మిదిన అన్ని భాషల్లోనూ ఒకేసారి విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామని నిర్మాణ సంస్థ పేర్కొంది.